స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్ వారికి సింహ స్వప్నంగా పరిగణించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణను అనంతపురంలో పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గమని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనంతపురం పట్టణంలో రాష్ట్ర రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖులంతా కలుసుకొని సొంత నిధులతో ఈరోజు బ్రిటిష్ వారిని తిరగబాటు చేసి తరిమి కొట్టినటువంటి తెలుగు వీరుడు యోధుడు శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అనంతపురం పట్టణంలో నిన్న ప్రారంభించేదానికి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల చేత అడ్డుకోవడం అనేది నిజంగా సిగ్గుచేటు. నేను అడుగుతున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు నిన్న అనంతపురం నగరంలో జరిగినటువంటి ఉయ్యాలవాడ విగ్రహ ఆవిష్కరణని అడ్డుకోవడం మీకు కనపడడం లేదా? ఈరోజు ఎన్నికలు వస్తే మా సామాజిక వర్గానికి ఓట్లు వేయండి అని చెప్పి రెడ్డి అని తోక అంటించుకొని వచ్చి ఓట్లు అడిగే నాయకులకి రేపు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం నేర్పుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను.